అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. ఇది మొదటి శుక్రవారం నేను చేసుకున్న చిన్న పూజ అమ్మవారికి. మనకు నిత్య పూజల్లోనే మనం పూజ చేసుకుంటామండి. కాకపోతే వరలక్ష్మి వ్రతం వచ్చినప్పుడు మాత్రం చాలా ఎక్కువసేపు పూజిస్తాము. మనం కొంచెం శ్లోకాలు చదువుకుంటాం, పదహారు ఉపచారాలు చేసుకుంటాము. ఫస్ట్ మనం ఏం చేస్తామనేది సింపుల్గా శ్లోకాల రూపంలో అయితే మనం బుక్స్ చూసి చదువుకుంటాము. అలా కాకుండా ఒక నిత్య పూజలాగా అంటే మిగిలిన మూడు ఒక శుక్రవారం ఏమో స్టార్టింగ్ అని మొదలు పెడతాం. రెండోదేమో వరలక్ష్మి వ్రతంగా చేసుకుంటాం. మూడో వారం మళ్ళీ నార్మల్గా చేసుకుంటాం. నాలుగో వారం కూడా మామూలుగా నార్మల్గా చేసుకుంటాం. అలాగా నార్మల్గా చేసుకునేటప్పుడు మనం ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేదాన్ని నేను కొంచెం షార్ట్గా చెప్దామని అనుకున్నాను. మనం ఫస్ట్ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనుకొని స్టార్ట్ చేద్దాం. తర్వాత శుక్లాంబరధరం చెప్పుకుంటాం. తర్వాత కేశవనామాలు చదువుకుంటాం. ఆడవాళ్ళైతే నమః చెప్పుకుంటారు, మగవాళ్ళైతే స్వాహ చెప్పుకుంటారు. ఇది మీకు అందరికీ తెలిసిందే అనుకుంటాను. తర్వాత భూశుద్ధి చేసుకునే శ్లోకం చదువుకుంటాము. అలాగా చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఏ దేవతనైతే పూజిస్తున్నామో ఆ స్వామివారికి మనం ప్రీత్యర్థంగా ఏ ప్లేస్ అయితే అనుకుంటున్నామో గోత్రనామాలతో ఆ ప్లేస్ని అన్నిటినీ మనం చెప్పుకొని స్టార్ట్ చేసుకుంటాము. తర్వాత శుద్ధోదక కలశం ఉంటుంది కదండి, శుద్ధి చేసుకోవడానికి ఆ శ్లోకం చెప్పుకుంటాం. కలశానికి కలశంలో అన్ని జలాలు వచ్చేటట్టు చూసుకొని ఆ గంగే అది చెప్పుకుంటాం. తర్వాత ఏ స్వామివారు అయితే మనం అమ్మవారిని అయితే పూజిస్తున్నామో అమ్మవారి ధ్యాయామి అక్కడి నుంచి మళ్ళీ ఆవాహనం చెప్పుకుంటాం. తర్వాత పాద్యం చెప్పుకుంటాం, హస్తం చెప్పుకుంటాం, అర్ఘ్యం చెప్పుకుంటాం, కానీ గంగాజలం ఇస్తాం. ఆ తర్వాత వస్త్రం పెడతాము, ఆభరణం ఇస్తాము, పుష్పం అలంకరణకి ఇస్తాము. అట్లా అన్నీ ఇచ్చేసి తర్వాత గంధం నివేదన చేస్తాము, ధూపం నివేదన చేస్తాం, ధూ దీపం దర్శనం చేస్తాం, దర్శి దర్శయామి చేసుకుంటాం. ఆ తర్వాత అదాంగ పూజ చేసుకుంటాం. తర్వాత అష్టోత్తరాలు, ఇంకా మన చిన్న చిన్న ఏంటి శ్లోకాలు ఏమన్నా ఉంటే పాడుకుంటాము. ఆ తర్వాత గాయత్రి మంత్రంతో పాటు మనం స్వాహ చెప్పేసుకొని అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు ఉంటే అన్నీ చూపించి వాటిలో ప్రసాదాల మీద అది మనం ఏదైతే కలసంకి పూజ చేసుకున్నామో ఆ వాటర్తో ప్రసాదాలకి చల్లి పవిత్రత చేసుకున్న తర్వాత అమ్మవారికి నివేది చేసుకుంటాం. తాంబూలం ఇచ్చేస్తాం. తర్వాత అమ్మవారికి చక్కగా మంగళహారతి ఒకటి పాడేసుకుంటాం. ఆ తర్వాత ఎంత శక్తి కొలది చేసామో చెప్పుకొని ప్రదక్షిణాలు ఇచ్చుకుంటాము. అన్ తర్వాత కూడా మన్ మంత్రాల్లో ఏమన్నా ఉచ్చారణ దోషాలు ఉన్నాయేమోనని మంత్రహీనం క్రియాహీనం చెప్పుకుంటాం. ఇంతటితో మన పూజ సంపూర్ణమవుతుందండి. తర్వాత ఒక చిన్నది తోరణం ఉంటుంది కదా, తోరణ పూజ చేసుకుంటాము. అంటే ఈ జనరల్ చేసుకోము, వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం తోరణం చేసుకుంటాము, తోరణ పూజ కూడా చేసుకుంటాము. తర్వాత వరలక్ష్మి వ్రతం కథ చెప్పుకుంటాం. ఇదే మెయిన్ మనకి వరలక్ష్మి వ్రతం అంటే వరలక్ష్మి వ్రతం కథ చెప్పుకోవడమే. ఇంతటితో మన వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిపోతుంది. మిగతా రెండు వారాలు ఉంది మనకి ఇంకా. ఈ వరలక్ష్మి వ్రతం నేను బాగా చేసుకున్నాను. ఇది మొదటి వారాన్ని మాత్రం మీకు వీడియో పెడుతున్నాను. నెక్స్ట్ టూ వీక్స్ కూడా మీరు బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అమ్మవారి దయ అందరి మీద, అమ్మవారి దయ కృపా కరుణ కటాక్షాలన్నీ మన మీదంతా ప్రసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజం చెప్పాలంటే ప్రతి ఒక్కరికి ఎన్నో ఎన్నెన్నో అసలు మనం కళ్ళు ఉదయాన్నే తెరవంగానే వచ్చేటివన్నీ కోరికలేనండి. ఈరోజంతా సాఫీగా జరిగిపోవాలి, ఈరోజు ఏ కష్టాలు వినకూడదు, ఈరోజు హెల్త్లు అందరికీ బాగుండాలి, అన్నీ ఏ ఏ అనారోగ్యాలు స్టార్ట్ అయ్యాయన్నీ వినకూడదు, ఇలాంటివే ఉంటాయి మన లైఫ్ అంతా. సో మనం నిండుగా అమ్మవారిని పూజించుకొని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరితో మనం కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకేమైనా మాట్లాడాలను ఇంకా చెప్పాలనుకుంటున్నాను. నేనైతే చాలా మొదటి వారం కదా స్టార్ట్ చేసేటప్పుడు మంగళగౌరి వ్రతం అని ముందు స్టార్ట్ చేసేదాన్నండి. ఒక ఫైవ్ ఇయర్స్ పట్టుకొని తర్వాత ఆపేశాను. అంటే వదిలేయలేదు, ఆపాను. ఇంకా మనకి ఏజ్ ఉంది కదా, ఎప్పుడైనా చేసుకోవచ్చు అంటే అప్పుడు బాబు చిన్నవాడుగా ఉన్నప్పుడు స్టార్ట్ చేసి ఆపేసాను అనమాట. ఫైవ్ చే ఫైవ్ చేస్తే చాలన్నారని. ఇలా మంగళగౌరి అంటే మనకి పర్టికులర్గా కొత్తగా ఏం లేదండి. మనం పెళ్ళి చేసుకునేటప్పుడు స్టార్ట్ చేసేదే నిశ్చితార్థం దగ్గర నుంచి మంగళగౌరికే పూజ చేస్తాం అనమాట. అదే పూజ గుర్తుపెట్టుకుంటే మనం లైఫ్ లాంగ్ కంటిన్యూ చేసుకుంటూ ఉండొచ్చు. కానీ నిత్య దీపారాధనకే నాకు టైం అయిపోతుంది. అంటే క్లీనింగ్లు అవి ఇవి వీటితోనే అయిపోతుంది.
మళ్ళీ కొత్తగా వ్రతంలా చేయాలంటే మనము పసుపు గణపతిని ముందు స్టార్ట్ చేసి, మళ్ళీ ఆ స్వామివారికి గుడోపహారం నివేదనం చేసి, తర్వాత మళ్ళీ కొన్ని అష్టోత్తరాలు చదివేసుకొని స్వామివారిని మళ్ళీ వెనక్కి పంపించి, తర్వాత అమ్మవారిని స్టార్ట్ చేసి మళ్ళీ అమ్మవారికి మొత్తం శ్లోకాలు చెప్పుకొని యథా ప్రాసెస్ అనమాట. ఏదైతే లక్ష్మీదేవి వరలక్ష్మి వ్రతంలో చేస్తామో అలాగే గౌరమ్మకు కూడా అలాగే చేసుకుంటూ వస్తాము. అదే మంగళగౌరి. ఇలా మనం ప్రతిదీ చేస్తూనే ఉంటామండి. ఇక్కడ నారాయణి, పరమేశ్వరి ఇద్దరిని కలిపి చేస్తున్నాము ఈ శ్రావణ మాసం. అది చాలా మనకు కనిపించదండి, కానీ ఇద్దరి అమ్మవార్లని కార్తీక మాసం ఎట్లాగైతే స్వామివారిని, పరమేశ్వరుని, నారాయణుని ఇద్దరిని పూజిస్తామో, ఈ శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం అని చెప్పి మంగళవారము, లక్ష్మీదేవికి ఏమో శుక్రవారము మనం కంటిన్యూగా పూజలు చేస్తామండి. చేసేంత వరకు మన దయండి. అమ్మవారి కృప కరుణ చూపించాల్సింది అమ్మవారేనండి, అంతే కదండి. ఏదో చ అష్టోత్తరాలు చదువుతున్నాను. ఇందాక కూడా వాల్యూమ్ ఇచ్చాను. ఇలా వాల్యూమ్ ఇచ్చి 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 ఏం మాట్లాడాలి, ఫస్ట్ మాట్లాడినప్పుడు బాగా వస్తాయండి. ఏవేవో చెప్పాలనుకున్న ఆతృతలో చెప్పేస్తాం అనమాట, అన్నీ బాగుంటాయి. ఆ ఆతృత సెకండ్ టైము అయ్యో అది రికార్డ్ అవ్వలేదే అనుకున్న తర్వాత చూస్తే ఇప్పుడు రావట్లేదండి. ఎన్నో చెప్పానండి, ఫస్ట్ చాలా మాట్లాడాను, అవన్నీ రావట్లేదు. ఎంతసేపు నా పిక్ ఏం చూస్తారా అనుకుంటున్నారా? యూట్యూబ్ స్టార్ట్ చేశాను, వ్లాగు వ్లాగ్ పెద్దది పెట్టాలనే ఆలోచన ఉంది. నా ఫేస్ పెడదామా అంటే బోర్ కొట్టించకూడదండి జనాన్ని. ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారు, ఇంట్రెస్ట్ లేకపోతే చూడరు. నచ్చితే చూస్తారు, నచ్చకపోతే చూడరు. చూడాలని ఏమీ పెద్ద లేదు, ఏదో యూట్యూబ్లో సాధించాలని ఏమీ లేదు. ఏదో కొంచెం టైంపాస్, కొంచెం అదర్ యావిగేషన్స్, పిచ్చి పిచ్చి ఆలోచనలు, మెంటల్ డిజార్డర్స్ తెచ్చుకోకుండా ఏదో ఒక వర్క్లో ఉండాలి. అది ఏంటంటే ఫుల్ ఇంటి వర్క్ అంతా చేసిన తర్వాత ఇంకా వర్క్ అనేసి వెళ్ళి ఎరగబడి చేసి అనారోగ్యాలు తెచ్చుకునే కాకుండా కూర్చొని మాట్లాడేటియో సంథింగ్ చూసేటియో ఉండాలి కదండి, చిన్నవి రిలాక్సేషన్ కోసం అని చెప్పి చేస్తున్నాను. రిలాక్సేషన్ కోసం మనం చాలా చేస్తాం, పా సాంగ్స్ వింటాం, సాంగ్స్ పాడతాం, ఇంకా రిలాక్సేషన్ కోసం మెడిటేషన్ చేసుకుంటాం, కొంచెం హెల్త్ టిప్స్ ఏమైనా యూట్యూబ్లో చూస్తుంటాము. ఇది ఇదొక రిలాక్సేషన్. ఇది కూడా మనం అనుకున్నది ఏమన్నా మాట్లాడాలి, ఏమన్నా చూద్దాం, ఒక వీడియో చేద్దాం. ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఓహ్! మనం కూడా ఇలా చేసుకున్నాం, అలా చేసుకున్నాం అనే సాటిస్ఫాక్షన్‌లో ఉంటాం. అది కూడా ఒక తృప్తేనండి. ప్రతీదీ నాకు ఒక తృప్తినిస్తుంది. మరి మీరు అలా తృప్తిగా ఉండి ఇలా మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీరు నాకంటే బాగా చేసుకుంటారని నాకు నా మనస్ఫూర్తిగా నేను నమ్ముతాను, అనుకుంటాను కూడాను. ఇంకా ఇంకా మీకేమైనా చెప్పాలా? మీ దగ్గర నుంచే నేను అన్నీ నేర్చుకుంటున్నాను యూట్యూబ్ ద్వారా. మళ్ళీ మీకేం నేను చెప్పలేనేమో, ఎందుకంటే నేనే still learning learner to be continue అవుతుంది అనుకుంటా. యూట్యూబ్ చూసే నేర్చుకుంటున్నాను ప్రతిదీ. యూట్యూబ్లోనే మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బోర్ కొట్టిస్తున్నాను అనుకున్న వాళ్ళు కొంచెం అడ్జస్ట్ అవ్వండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడకపోయినా పర్వాలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియో మీకు నచ్చింది ఏదైనా వస్తే చూడొచ్చు. నేను వరలక్ష్మి వ్రతం నిన్న చేసుకున్నానండి, అంటే సెకండ్ వీక్ది. అది ఇంకా అప్లోడ్ చేయలేదు, చేస్తాను. మంచి కంటెంట్తో మాట్లాడదామని ఆగి.